సున్నితమైన మానవ సంబంధాలు లేని, వినని, చూడని ఒక వర్గం అనేది తయారవుతుందా సొసైటీలో?
యాక్చువల్గా మీరు మీరు చెప్పేవన్నీ మీకు కొంత మీకు తెలిసి ఉంటుంది, కానీ రోజు డైలీ లైఫ్లో మేము చూస్తుంటాము. నేను ట్వంటీ ఇయర్స్ అయింది ఇప్పుడు చెప్పుకునే ఎమోషనల్ ఇంటెలిజెన్స్, అమ్మ నాన్న పిల్లలు, how to raise emotional intelligent child అని నేను రాసిన పుస్తకం అది. రీసెంట్గా మూడు పుస్తకాలు రాశాను ఇదే, అమ్మా నాన్న ఎమోషనల్ ఇంటెలిజెంట్ నేర్చుకుంటే తప్పించి పిల్లలు బాగుపడరు. అమ్మ నాన్నకి ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఎక్కడ ఉందండి? They become a monkeys. Angry words use చేసుకుంటారు, అరిచేస్తారు, కేకలు పెట్టేస్తారు. దీనికి అందరికీ కారణం ఏంటంటే అసలు పేరెంటింగ్ అనేది ఆర్ట్, అది అది నేర్చుకోవాలి. రెండోది షర్మిల గారు చెప్పిన, డాక్టర్ గారు చెప్పినట్టుగా ఎప్పుడు కూడా చచ్చిపోయినోడు గురించి మనం ఆలోచిస్తుంటాం. చంపినోడికి కూడా అలా చంపాలని ఇలా జైలుకి వెళ్ళాలని ఉండదు. Is not criminal. అతను మెంటల్ స్టేటస్ బాగాలేదు, అతనికి ఈ need treatment, counselling, therapies, everything he need. అయితే అలా అన్న వెంటనే ఎంపతి లేదంటారు. అరే వాళ్ళ పట్ల ఎంపతి ఉండాలి, వీళ్ళ పట్ల అంటే సింపతి కాదండి, బోత్ సైడ్ మనకి ఎంపతి ఉండాలి.
అంటే sorry to interrupt you Kranthi గారు,
yes
రిపీట్ అవ్వకుండా ఉంటాను
ఇక్కడ వాళ్ళు చూస్తే పేరెంట్స్లో ఒకరు పని చేయరు, తల్లి రోజంతా బిజీగా ఉంటుంది, వీడిలో నేర ప్రవృత్తి లేదు. కానీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ చూస్తే కేవలం ఇంటర్నెట్ సెర్చ్ చేసి ఎలా దొంగతనం చేయాలి, ఎలా ఎస్కేప్ చేయాలి, అడ్డొస్తే ఎలా తొలగించుకోవాలి, అంటే ఈ టైప్ ఆఫ్ నేర ప్రవృత్తిని ఆ తల్లిదండ్రులు ఐడెంటిఫై చేయలేరు.
ఎస్ చేయలేరండి.
నేరం జరిగిన తర్వాత మాత్రమే ఇది బయటకు వస్తుంది.
ఎస్ ఎస్
కానీ మొదట్లోనే పిల్లవాడిని ఎలా గుర్తించాలి అసలు?
గుర్తించవచ్చు. ఇక్కడ సిమ్టమ్స్ అంటే రకరకాల పద్ధతులు తెలుస్తూ ఉంటాయి. అయితే పేరెంట్స్కి అంత నాలెడ్జ్ లేదు కదా.
అది.
మనం పేరెంటింగ్ క్లాసులు ఎంత చెప్తున్నామంటే మీ గురించి మీరు తెలుసుకోండి, మీ పిల్లల గురించి తెలుసుకోండి, how to raise child అనేది మనం నేర్పాలండి. అది ఎమోషనల్ లిటరేచర్ అనేది లేదు, ఇంటెలిజెన్స్ లిటరేచర్ అసలు మనకి రాదు, లేదు అసలు. అది నేర్స్తే చాలా ఈజీగా మనం ఎమోషన్స్ రెగ్యులేట్ చేయడం వస్తుంది, ఎమోషన్స్ని మ్యానిపులేట్ చేయడం వస్తుంది. Then dark psychology అని ఒకటి ఉంటుందండి దీంట్లో, అంటే నెగిటివ్గా మ్యానిపులేట్ చేయడం అది కూడా, ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేయొచ్చండి. మనం తెలుసుకోవచ్చు బాడీ లాంగ్వేజ్, వెర్బల్ లాంగ్వేజ్, వాళ్ళ మ్యానరిజమ్స్, క్యూస్ ఉంటాయి, కొన్ని క్యూస్ ఉంటాయి. అవి తినే తీళ్ళు, షఫ్లింగ్, రిమోట్ షఫ్లింగ్ ఎలా చేస్తున్నాడు, రూమ్లోకి వెళ్ళి కూర్చుంటున్నాడు, ఎంతసేపు కూర్చుంటున్నాడు, ఇది ఒక్కటే కదండి. They are addicted to smoking, drinking, ganja.
అంటే ఎలా ఉంటాయి లక్షణాలు?
లక్షణాలు అంటే ఇప్పుడు మామూలు పర్సన్ ఎలా చేస్తాడండి, చదువుకునేటప్పుడు చదువుకుంటాడు, మరొకటి చూస్తుంటాడు. అమ్మ నాన్న ఐస్ ఐస్లో డిఫరెన్స్ ఉంటుంది. ప్లస్ ఏంటంటే ఒంటరిగా ఉండడానికి ట్రై చేస్తుంటారు. రెండోది అగ్రెసివ్ మెంటాలిటీ ఉన్నప్పుడు ఎవరో ఒకరితోటి కొరలింగ్ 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 ఉంటుంది. అమ్మా నాన్న ఏదైనా చెప్పారనుకోండి, నీకు పెద్ద తెలుసులే, ధిక్కార స్వరంతో ఉంటాయి. రూమ్లోకి వెళ్ళి ధనాలు డోర్ క్లోజ్ చేసుకున్నారు, టెంపర్ టాంట్రమ్స్ అంటారు, అటెన్షన్ డిజార్డర్ అంటారు, మేడం చెప్పినట్టుగా ఏడిహెచ్డి అంటాం, యాంటీ సోషల్ పర్సనాలిటీ అంటాం, కాంటాక్టెడ్ డిజార్డర్ అంటాం. అన్నిటికంటే ఇంపార్టెంట్ అంటే బార్డర్ లైన్ పర్సనాలిటీస్ అని కొన్ని ఉంటాయి. అది జబ్బుల కింద కనిపించవు ఎవరికి కూడా. అమ్మా నాన్నలు ఎవరికొకరు ఉండొచ్చు, పర్సనాలిటీ డిజార్డర్ చాలా ఉంటాయి. హిస్ట్రియానిక్ పర్సనాలిటీ అని, యాంటీ సోషల్ పర్సనాలిటీ అని. అటెన్షన్ సీకింగ్ డిజార్డర్లో మోస్ట్ ఆఫ్ అమ్మ నాన్నలో అటెన్షన్ సీకింగ్ డిజార్డర్ ఉంటుంది. తల కొట్టుకోవడంలో, చేతులు విసిరేయడాలు, అది ఇవన్నీ చూసి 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 ఏ అమ్మ కొట్టుకోకుండా ఉంది, ఏ నాన్న వైఫ్ని ఇచ్చేయకుండా ఉంది, ఎవ్రీథింగ్ విజువల్గా చూస్తుంది, రిజిస్టర్ అయిపోతుందండి బ్రెయిన్లో.
హ్మ్.
దానికి ఇంటర్నెట్ తోడైంది. అందుకే ఇంటర్నెట్లో కూర్చుంటే ఒంటర్నెట్ వస్తుంది, ఒంటర్నెట్ కూర్చుంటే తొంటర్నెట్ అన్నది ఊరికే కాదు. మేము చూసిన అనుభవం, కేసులు చూసి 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 పబ్లిక్కి న్యూస్కి వచ్చేదానికి ముందు చాలా కేసులు మేము చూస్తాం. ఎవ్రీడే ఒక క్రైమ్, అది క్రైమ్ అని మేము చెప్పం. Because ఏంటంటే కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంటుంది, ఎథిక్స్ ఉంటుంది, మారల్ వాల్యూస్ ఉంటుంది. ఐడెంటిటీ మేము అసలు చెప్పే చెప్పం. మేము చచ్చిపోయినా చచ్చిపోతాం కానీ ఆ ఐడెంటిటీ చెప్పం. ప్రతి ఇంట్లోనే ఒక స్టోరీ ఉంది. ఇది అది బయటకు వచ్చింది కాబట్టి మనకి ఇలాగ టీవీలాగా అది వస్తుంది. కాబట్టి గవర్నమెంట్ కావచ్చు, లేదంటే మన కవిత గారు లాంటి వాళ్ళు కావచ్చు, లేదంటే మేడం డాక్టర్ గారు కావచ్చు, ఇలాంటి వాళ్ళు నంబర్ ఆఫ్ టైమ్స్ అరుస్తుంటారండి, రచయితలు చేస్తుంటారండి, యూట్యూబ్లు పెడుతుంటారండి, అన్నీ చెప్తుంటారు. పట్టించుకుని అలా ఎన్నో సంవత్సరాల తర్వాత బిఫోర్ లాస్ట్ ఇయర్ మూడు వందల కోట్ల రూపాయలు నిర్మలా సీతారామన్ గారు మెంటల్ హెల్త్కి అలా పాడేశారు. ఒక చెంచాడు ఏం సరిపోతుందండి అది? అంటే Mental health awareness.
Yes sir.